హాయ్, హలో, నమస్తే, welcome to SAS TV. నేను మీరు మనమైతే ఇప్పుడు మినీ బైపాస్ అనిల్ గార్డెన్స్ ఎదురుగా అమ్మ చేతి రుచులు అనే కప్ రైస్ దగ్గర అయితే ఉన్నాము. ఇక్కడ 16 రకాలైన రైస్ అయితే ఉందంట. అదేదో మీకు చూపించేస్తా వచ్చింది. ఆహా, పులిహార, mango rice, gobi rice, mushroom, mango pulihora, పెరుగన్నం, తెల్లగడ్డ కారం, దొండకాయ, పనగంటాకు, కరేపాకు, గోంగూర, దొండకాయ పచ్చడి రైస్, జీరా రైసు.
మార్కెట్లో అతని ఫాలోయింగ్ చూస్తే మెంటలొచ్చేస్తుంది.
ఈ అమ్మ చేతి రుచులు అనేది చాలా అంటే చాలా రుచికరంగా ఉంటుందంట. అదో దీంట్లో రెండు ఏదైనా మనం ట్రై చేసేద్దాం రండి. ఇక్కడైతే కప్ అయితే 20 రూపీస్, పార్సల్ అయితే 40 రూపీస్ అంట. క్వాంటిటీ కూడా బాగానే ఉంది. పెరుగన్నం బాగుందాయా, సరిగ్గుంది. అన్నా మీ పేరు?
నా పేరు ఎంగళరావు.
ఎంగళరావా? నీ పేరు చాలా బాగుంది. ఇంకోటి ఏంటంటే ఈ దీని పేరు క్యాటరింగ్ పేరా ఏంది ఇదే?
అవును, అమ్మ చేతి రుచులు.
అమ్మ చేతి రుచులా? ఎప్పుడు ఎన్నేళ్ళ నుంచి పెడుతున్నారా?
4 సంవత్సరాల నుంచి పెడుతున్నాం.
4 సంవత్సరాల నుంచి. బాగుంటుందా?
బాగుంటుంది సార్.
ఆ ప్లేస్ బాగా సెట్ అయింది, అంతా బాగుంటుంది.
సెట్ అయింది సార్, ఇబ్బంది ఏం లేదు. అన్ని రైస్ బాగుంటాయి, అందరు బాగా తింటారు, పార్సల్ పోతాయి, మంచి పేరు ఉంది.
మీ దగ్గర అమ్మ చేతి రుచుల్లో బాగా ఎక్కువ సేల్ అయ్యే రైస్ ఏంది?
లెమన్ రైస్, మ్యాంగో రైస్ బాగుంటాయి.
బాగా సేల్ అవుతాయి.
సాంబార్ రైసు, రసం.
ఎప్పటి నుంచి ఎప్పుడు దాకా పెడతారా?
11:30 నుంచి 3:30 దాకా.
11:30 నుంచి 3:30 దాకా ఉంటుంది.
3:30 దాకా.
మొత్తం ఖాళీ అయిపోతాయి.
ఒక సండే సెలవు.
ఒక సండే సెలవు మొత్తం ఖాళీ అయిపోతాయి.
మొత్తం ఖాళీ అయిపోతాయి.
అవునా, బాగుంటుంది అయితే.
బాగుంటాయి. ఒక్కొక్కసారి 20 రూపాయలు కప్పు, 40 రూపాయలు.
కప్పు అయితే ఎంత? పార్సల్ అయితే? నేనైతే ఇప్పుడే పెరుగన్నం తిన్నా, చాలా బాగుంది.
బాగుంది, అన్నీ బాగుంటాయి sir. Mango rice, mushroom
Caterings ఏమన్నా ఉంటాయా మీరు?
ఆర్డర్ ఇస్తే చేసిస్తాం.
టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇంకోటి ఏంటంటే మీరు ఎవరు ఇక్కడ టేస్ట్ చేయకుండా ఉంటే ఖచ్చితంగా ఇక్కడ రండి, టేస్ట్ చేయండి. ప్రతి ఐటెం కాకపోయినా కొన్ని కొన్ని అయినా టేస్ట్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం మన సాస్ టీవీని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.